అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి ఇన్స్టెంట్ పండుమిరపకాయల పచ్చడితో టమోటాలు మిక్స్ చేసుకొని ఎలా పచ్చడి చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఇలా కలుపుకొని నిజంగా ముద్ద ముద్దకి నోట్లో లాలాజలం అలాగే ఊరుతుంది. అంత బాగుంటుంది ఈ పచ్చడి, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మనకు పల్లెటూరులో పండుమిరపకాయలు తొక్కు తొక్కు పెట్టుకుంటారు కదండి, దాంట్లో టమోటాలు మిక్స్ చేసుకొని పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ హీట్ ఎక్కిన తర్వాత తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. మీరు చేసుకునే క్వాలిటీని బట్టి యాడ్ చేసుకోండి. నేను కొంచెం ఒక పెద్ద కప్పుకి చేసుకుంటున్నాను, సో దానికని ఇంత ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 4 మంచిగా పండిన టమోటాలు కడిగి తుడుచుకొని ఇలా కట్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఆయిల్లో మంచిగా మగ్గాలండి. మంచిగా ఆయిల్లో మగ్గి టమోటాలో ఉండే వాటర్ అంతా కూడా ఇనికిపోతే అప్పుడు మనకు పచ్చడి నిల్వ కూడా ఉంటుంది. సో నేను ఇలాగా ఆ వాటర్ అంతా ఇనికిపోయేదాకా టమోటాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఇంకా దీంట్లో మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ పండుమిరపకాయ పచ్చళ్ళు అన్నీ ఉంటాయి. కాకపోతే టమోటాలు మగ్గేదానికోసం ఒక చిటికెడు ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి అంతేను. పండుమిరపకాయల్లో మనం పండుమిరపకాయలు చింతపండు ఉప్పు పసుపు వేసి తొక్కు పెట్టుకుంటాం కదా దాంట్లో, అందువల్ల దీంట్లో ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం మూత పెట్టుకొని మంచిగా కుక్ అవనండి. పండుమిరపకాయలు కొంచెం స్పైసీగా ఉంటాయి కాబట్టి దాంట్లో మీరు టేస్ట్ తగ్గట్టు బెల్లం అనేది కొంచెం యాడ్ చేసుకుని, బెల్లం యాడ్ చేయటం వల్ల ఏంటంటే మంచిగా గమ్ము గమ్ముగా తేనె తిన్నంత ఫ్లేవర్గా మనకు చట్నీ అనేది వస్తుంది, పచ్చడి అనేది. అట్టని తీయగా అయితే ఉండదండి. మనకు పండుమిరపకాయలు ఓవర్ కారం ఉంటుంది కాబట్టి ఆ కారం తగ్గేదానికి చూసారా ఈ కప్పు నిండా నేను పండుమిరపకాయలు తొక్కు తీసుకున్నాను. ఇది మాకు మా అమ్మ పంపించింది. దీంట్లో చింతపండు పసుపు ఉప్పు వేసి పండుమిరపకాయలు తొక్కి పెట్టుకుంటారు. ఇది 1 or 2 years వరకు నిల్వ ఉంటుందండి. ఆ పచ్చళ్ళలో నేను కొంచెం స్పైసీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మా పిల్లలు తినరని నేను టమోటాలు యాడ్ చేసి చేస్తే ఆ పచ్చడి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. టేస్టు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది, నిజం చెప్తున్నాను, అంత బాగా వచ్చింది పచ్చడి కూడా. ఇదంతా వేసి నూనెలో బాగా కలుపుకోండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అదంతా మిక్స్ అయ్యేదాకా మూత పెట్టుకొని ఉడకనండి. పండుమిరపకాయలు దాంట్లో వేయాల్సిన అవసరం లేదండి. నేను కప్పుకు వేసి ఆయిల్లో కొంచెంసేపు కుక్ అవనిచ్చాను. డైరెక్ట్గా మిక్సీ జార్లు వేసుకొని టమోటాలు వేసుకొని కూడా మనం పేస్ట్ చేసుకోవచ్చు. ఇది బాగా చూసారా మగ్గిపోయింది. ఇది మనం కొంచెం మంచిగా ఆరనిచ్చి మనం మిక్సీ జార్లో వచ్చి ఫైన్ పేస్ట్గా పట్టుకొని, మరి మెత్తగా పట్టుకోకూడదు. పల్స్ మోడ్లో మనం మిక్సీ పట్టుకుంటే మన పండుమిరపకాయల పచ్చడి అనేది రెడీ అవుతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. కారం కొంచెం తగ్గుద్ది ఇలా చేయటం వల్ల. కారం ఎక్కువ తినలేని ఇలా చేసి ట్రై చేయండి ఒకసారి, అంత చాలా బాగా వస్తుంది అనమాట ఇది.
పల్స్ మోడ్ పెట్టుకుని ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకుందాం. నేను అదే బండల్లో వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, చిటికెడు మెంతులు వేసుకొని అవి చిట్టపట అన్నిచ్చి మనం దాంట్లో కరివేపాకు, ఒక 10-15 వెల్లుల్లి దంచుకొని దాన్ని దాంట్లో వేసి పోపు అంతా కొంచెం మంచిగా యాగనివ్వండి. ఇవన్నీ వేసుకొని వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. దోశలో కూడా చాలా బాగుంది, ఇడ్లీలో కూడా చాలా బాగుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి మీకు పండుమిరపకాయల పచ్చడి అనేది ఉంటే. ఇదంతా బాగా ఏగింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పండుమిరపకాయలు టమోటాలు పచ్చడి నత్తి దీంట్లో యాడ్ చేసుకో. చూసారుగా, ఇలా మిక్సీ పట్టుకోవాలి మనం దాన్ని. ఇదంతా మరీ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఆయిల్లో మగ్గించినాయి కాబట్టి అన్నీ కొంచెం ఆ పోపులో అంతా ఈ పచ్చడి అంతా మిక్స్ అయ్యేదాకా కలుపుకుంటే చాలండి. మరీ కుక్ ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆయిల్లో మనకు ఆ పచ్చడి అనేది మొత్తం కలిసిపోవాలి. అప్పుడే మనకు పచ్చడిలో ఉండే కొంచెం తేమ ఏదన్నా ఉంటే పోయి మనకు పచ్చడి కొంచెం ఎక్కువ రోజులు ఉండేదానికి ఛాన్సెస్ ఉంటుంది. నిజంగా అంత బాగుందండి ఈ పచ్చడి. ఇది మనకు పల్లెటూరులో అయితే ఎక్కువగా దొరకద్ది. ఇప్పుడు మనకు దొరుకుద్ది కానీ షాపుల్లో అది కొంచెం ఉప్పంగా లేదంటే ఒక రకం స్మెల్తో అలా ఉంటుంది. ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. టమోటా కాంబినేషన్ పండుమిరపకాయల పచ్చడిని, దీన్ని పండుమిరపకాయల తొక్కు అంటారు. ఆ తొక్కులో మనం టమోటాలు యాడ్ చేసుకొని చేసుకుంటాము. కొంచెం కారం అనేది తగ్గేదానికోసం నేను కొంచెం బెల్లం అనేది యాడ్ చేశాను. నా వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో ఇంకొంచెం మందికి చేరుతుంది లైక్ చేయటం వల్ల. ఇంతే అండి, పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఇది ఇప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. నేను బాక్స్లోకి ఆరనిచ్చి బాక్స్లోకి తీసుకున్నానండి. మా పిల్లలు పచ్చడి అంటే బాగా తింటాడు. మా పాప బాబు తింటాడు. అన్న ఈ బాబు ఈ పచ్చడి అనేది బాగా తింటున్నాడు ఇప్పుడు. ఎంత ఎమ్మీగా ఉందండి నిజంగా ఈ పచ్చడి. స్పైసీ తగ్గింది బెల్లం వేయటం వల్ల మనకు. ఇప్పుడు మనం దీన్ని కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడిగా నేను మీతో మాట్లాడతానే అన్నంలో వేసుకొని కలుపుకొని తినేసానండి. ఇది మీకు వీడియో చూపిస్తానే తినేసాను కలుపుకొని, అంత బాగుంటుంది. నేను ఆ రోజు ఆ పచ్చడితోనే అన్నం తిన్నాను. చాలా చాలా బాగుంటుందండి. మనం తినే కొన్ని నోట్లో లాలాజలం అనేది అలా ఊరుతూ ఉంటుంది. ఈ పచ్చడి చూస్తుంటేనే మీకు ఆల్రెడీ అనిపిస్తుంటుంది. ప్లీజ్ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి. Thanks for watching my video. Love you to all friends. See you tomorrow. Bye.